ఈరోజు చరిత్రలో లిఖించదగ్గ రోజు. ఎందుకంటే సరిగ్గా 50 ఏళ్ల క్రితం మన ఈ ప్రాంతంలో పంట చేతికొచ్చే టైంకి గద్ద పావును తన్నుకుపోయినట్టు ముంపొచ్చి మన పంటల్ని తన్నుకుపోయేది. అప్పుడు మన రెండూళ్ల పెద్దలు ఓ దారి చూపించమని గ్రామదేవతను వేడుకున్నారు. ఆ తల్లి కరుణించింది. వాళ్ళందరి నమ్మకం నిజమైంది. ఆ నిజమే ఇప్పుడు ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ కట్టి సరిగ్గా 50 సంవత్సరాలైన శుభ సందర్భంగా మనం ఈ పండగ జరుపుకుంటున్నాం. ఇప్పుడు మన సర్పంచ్ సరోజ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
ముందుగా నన్ను భారీగా అత్యధిక ఓట్లతో ముంచేసినందుకు, వించేసినందుకు చాలా చాలా thanks.
ఎరా, అత్యధిక ఓట్ల? అది గెలిచింది ఒక్కోటితోనే కదరా.
మీ అందరూ నాలా ఉండాలి
ఏం లవ్గానా?
కాదు, ధైర్యంగా. మీలో అధైర్యానే ఆధైర్యానే బయటికి తీసుకురావడానికి ఈ బైక్ రేస్ కండక్ట్ చేస్తున్నాం. మీ అందరూ పార్టిసిపేట్ చేయండి, వెళ్ళండి, కమాన్.
ఎరా తెగ రెడీ అయిపోతున్నారు, గెలిచేద్దామనే.
ఏ నువ్వు రావట్లేదా?
లేదురా బాబు, నేను రావట్లేదు.
ఎందుకు?
అయినా ఇక్కడికి వచ్చి పీకేదేంట్రా? చూసే వాళ్ళతో పాటు అజయ్ని గెలిపించడం కోసం మనం పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది.
రే ఏంట్రా, మీకు ఒక విషయం తెలుసా?
ముందు విషయం చెప్పు, తెలిసిందో లేదో తర్వాత చెప్తాం.
అజయ్ గాడు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం లేదు.
హే,
మురిసిపోకండ్రా, వాడి జెరాక్స్ కాపీ ఇక్కడే ఉంది.
ఎవరు స్వీటీనా?
మంచి కంచెది, సిటీ నుంచి వస్తుంది. దాన్ని ఓడించాలంటే మీలో మంచి పురుషుడు ఉండాలి. ఉన్నాడా?
డౌటే.
ఈ రెండు గ్రామాల మధ్య బైక్ రేస్ లో తొలిసారి ఓ ఆడపిల్ల పోటీ చేస్తోంది. అజయ్ మరదలు, పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన స్వీటీ మొగాళ్లతో పోటీ పడుతోంది. ఆనవాయితీ కొనసాగిస్తూ ఓడిపోతారో, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని విజయం సాధిస్తారో చూడాలి. మరి కాసేపట్లో పోటీ మొదలవుతోంది.
ఎవడ్రా పెట్రోల్ లేని బండిచ్చాడు?
నువ్వు శ్రీమంతుడివి కదా, పోయించుకుంటావని.
రాయ్, దత్తత తీసుకుంటా.
ఏంటి బాసు, నువ్వు గెలవాల్సింది పోయి అమ్మాయిని గెలిపించావు?
ఆ డౌటే, అది క్లారిఫై అయ్యేంత వరకు తను నా వెంట పడుతుందని.
పడితే
తనని పడేద్దామని.
అయిపోయి నువ్వు మామూలుడు కదా బాసు, వైరస్కి యాంటీ వైరస్ అంటుడి. నిన్ను ఫాలో అయిపోయి మంచి జింగిడి టఫెల్ని నా సొంతం చేసేసుకుంటాను. Thanks boss, చూపిస్తాను నా టాలెంట్.
చాలా బాగా డ్రైవ్ చేసావు తెలుసా? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు గెలుస్తావని. నువ్వు గెలుస్తావో లేదో నాకు చాలా హ్యాపీగా ఉంది.
నేను గెలవలేదే, వాడు గెలిపించాడు.
వాడు నిన్ను గెలిపించడం ఏంటి? అసలు వాడెవడే? వాడెందుకు నిన్ను గెలిపిస్తాడు?
అదే తెలుసుకోవాలి. పదండి.